పాశమైలారం ప్రాంతంలోని సిగాచి కెమికల్ పరిశ్రమలో జరిగిన ప్రమాదంపై సిట్టింగ్ జడ్జితో న్యాయ విచారణ జరిపించాలని, తక్షణం మృతుల కుటుంబాలకు కోటి రూపాయల పరిహారం చెల్లించే చర్యలు తీసుకోవాలని HMS రాష్ట్ర కార్యదర్శి ఈశ్వర్ ప్రసాద్ ఈరోజు బాధిత కుటుంబ సభ్యులకు న్యాయం చేయాలని, గాయపడిన వారికి మెరుగైన వైద్య సేవలు యాభై లక్షల రూపాయలు చెల్లించాలని కోరుతూ ఈశ్వర్ ప్రసాద్ అధ్యక్షతన రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఈశ్వర్ ప్రసాద్ మాట్లాడుతూ పరిశ్రమలో సౌకర్యాలపై తనిఖీలు నిర్వహించని అధికారులను సస్పెండ్ చేయాలన్నారు. ప్రమాదానికి కారణమైన పరిశ్రమ యాజమాన్యాన్ని ఇప్పటి వరకు అరెస్టు చేయకుండా కాలయాపన చేయడం సరికాదన్నారు. ప్రమాదంలో శాశ్వత వైకల్యం కలిగిన వారికి యాభై లక్షలు, గాయపడ్డ వారికి పది లక్షల పరిహారం చెల్లించాలని అన్నారు. చికిత్స పొందుతున్న కార్మికుల్లో కూడా ఇంకా అనేక మంది పరిస్థితి విషమంగా ఉందని తెలిపారు. పారిశ్రామిక ప్రాంతంలో నిత్యం ప్రమాదాలు, కార్మికుల మృత్యువాతలు పడుతున్నా ప్రభుత్వ అధికారులు కానీ పరిశ్రమల యాజమాన్యాలు కానీ పట్టించుకోకపోవడం దుర్మార్గమన్నారు. ఘటనలు జరిగితేనే అధికారుల పర్యటనలు చేసి తర్వాత గాలికి వదిలేస్తున్నారన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విధానాలతో కంపెనీ యాజమాన్యాలు లాభాలే తప్ప కార్మికుల భద్రత పట్టడం లేదన్నారు. కార్మిక కుటుంబాలను ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకోవాలన్నారు. కనీస సౌకర్యాలు లేకుండా నడుస్తున్న కంపెనీలపై ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోవడం లేదన్నారు. లాభార్జనే ధ్యేయంగా వీళ్ల తీరు ఉందన్నారు. అన్స్కిల్డ్ వర్కర్లతో రియాక్టర్ల వద్ద పనిచేయడం సరైంది కాదన్నారు. అన్స్కిల్డ్ వర్కర్లతో పని చేయించడం వల్లనే పరిశ్రమలో ప్రమాదాలు జరుగుతున్నాయన్నారు. ఘటన జరిగిన నాటి నుండి HMS బాధితుల పక్షాన నిలుస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో గద్దర్ గలం, కోలూరి సత్తయ్య, ఫౌండర్ చైర్మన్ హిందూ మజ్దూర్ సభ, BMS రాష్ట్ర కార్యదర్శి నరసింహారెడ్డి, ఎంఆర్ఎఫ్ కార్మికుల అధ్యక్షులు కొత్తగల శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
దానివల్ల ఏంటంటో తెలుసా, ఇక్కడ ఉన్న క్యాండిడేట్లను ఒకవేళ వర్కర్గా కానీ మేనేజర్గా కానీ సూపర్వైజర్గా కానీ తీసుకుంటే అతనికి ఈఎస్ఐ కట్టాలి, పిఎఫ్ కట్టాలి, ప్రతి బెనిఫిట్ ఇవ్వాలనే ఉద్దేశం లోపల ఈ యాజమాన్యాలు ఈ గవర్నమెంట్ తోటి కుమ్మక్కయ్యి ఏ బీహార్ నుంచో లేకపోతే ఒడిస్సా నుంచో తీసుకొచ్చి కంపెనీ లోపటనే వాళ్ళకు రూమ్స్ అలాట్మెంట్ ఇచ్చి ఇదే పదివేలకు పన్నెండు గంటలు డ్యూటీ చేయిస్తున్నారు. వాళ్ళకి ఈఎస్ఐ లేదు, పిఎఫ్ లేదు. ఇవాళ సిగాచి ఏదైతే పరిశ్రమలో జరిగిన వారికి ఎంతమంది వచ్చారు, ఆ రోజు డ్యూటీలో ఒక వంద అరవై ఒక మంది ఉండాలని చెప్తున్నారు. కానీ వాళ్ళు ఏమంటారు, తొంభై మంది రానే రాలేదు అంటున్నారు. ఈ రోజు ఏంటంటో తెలుసా, వాళ్ళు ఏదైతే జనరల్ షిఫ్ట్లో వచ్చే వాళ్ళు ఇరవై మంది ఒక పది నిమిషాల ఏదైతే వెహికల్.
అన్న మాట్లాడిండు, నర్సంపేట పటేల్ మాట్లాడిండు. ఇప్పుడు ఏదైతే పరిశ్రమలలో ఘోరాలు జరుగుతున్నాయంటే కారణం ఏంటంటే గవర్నమెంట్ల కన్నా మేనేజ్మెంటు, మరి గవర్నమెంట్లో ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్లో చట్టాలు ఏవైతే మారుతున్నాయో, అంటే ఏ గవర్నమెంట్ ఉన్నా చట్టాలు మారుతున్నాయో దానికి అనుగుణంగా వాళ్ళు మనుషులను తేవడం వల్లనే ఈ యొక్క ప్రమాదాలు జరగడానికి కారణం. అక్కడ రెగ్యులర్గా పర్మనెంట్ వాళ్ళు ఉంటే సేఫ్టీ పరంగా ఆలోచన చేసుకుంటారు, పనిచేస్తుంటారు. కానీ అక్కడ జరుగుతుంది ఏంటంటే రోజు కూలీ రోజు వచ్చినోడు వానికి ఏం తెలియదు. అక్కడ ఏంటి సేఫ్టీ పరంగా, అక్కడ కెమికల్ అంటే ఏంటిది, ఏ కెమికల్తో ఏ ప్రాబ్లం ఉన్నది, మరి ఎక్కడైతే ఏ ఏ రకంగా ప్రమాదం జరుగుతుందని వాళ్ళకి అవగాహన ఉండదు. సేఫ్టీ పరంగా కూడా కంపెనీలలో మేనేజ్మెంట్లు కానీ మరి ఎక్కడ కూడా వాళ్ళకు ట్రైనింగ్ ఇవ్వలేకపోతుంది. కనుక ప్రమాదాలు జరగడానికి మేనేజ్మెంట్లు కూడా కారణమే. వాళ్ళు అధిక ధనార్జన లాభంగా ఈ యొక్క పర్మనెంట్లు చేయకుండా నరసింహారెడ్డి పటేల్ చెప్పిండు, ఎక్కడెక్కడో రాష్ట్రాల నుంచి మరి కార్మికులను తెచ్చి ఈరోజు ఈ రకంగా చేయడం వల్లనే ఈ రకంగా జరుగుతుంది. ఒక రకంగా మన ప్రాంతం నిజంగా చెప్పాలంటే మెదక్, ఉమ్మడి మెదక్ జిల్లాలో మరి ఆ రోజుల్లో ఇందిరాగాంధీ మరి ఎంపీగా నిలబడి ప్రధానమంత్రి అయి మనకి పారిశ్రామిక వాడగా మనకు మంచి గుర్తింపు తెచ్చింది ఈ ఏరియా. వాస్తవంగా ఎందుకనంటే జహీరాబాద్ నుంచి పటాన్చెరు ప్రాంతం ఎక్కడ పోయినా కానీ అభివృద్ధి చెందిందంటే పరిశ్రమలు రావడం వల్లనే. కానీ ఆ పరిశ్రమలో కూడా చాలా మంచి పరిశ్రమలు కూడా ఉన్నాయి, కొన్ని ఇబ్బందికరమైన పరిశ్రమలు కూడా.
ఈ యూనియన్లుగా మనం అందరం కలిసి ఇది ప్రెజర్ గవర్నమెంట్ మీద ప్రెజర్ తీసుకురా, కలెక్టరేట్ కానీ గవర్నమెంట్కి కానీ మంచిగా ఇప్పుడు గద్దర్ గళం అన్న వాళ్ళు సపోర్ట్తో మనం ముంగడికి వెళ్తే మాత్రం కొంచెమన్నా కార్మికులకు మనం న్యాయం చేసిన వాళ్ళం అవుతాం. న్యాయం జరిగేంత వరకు ఇట్లా ఇప్పుడు జరిగిపోయిన దానికి రేపు పొద్దున జరగకుండా ఉండడానికి ఇట్లా మనం కొంచెమంతా సపోర్ట్ చేసిన వాళ్ళం అయితే అవుతామని చెప్పేసి ఆశిస్తూ ఈ అవకాశం.
पांच लाख लोग प्रभावित हुए थे, दो हजार लोग डेथ किए, पैंतीस साल से केस चल रहा सुप्रीम कोर्ट में और है? अभी भी चालू है। लोग हर साल हर महीने जाते हैं और वापस आते हैं। इसमें मजेदार बात यह है, पहले यूनियन कार्बाइड कंपनी के था, दो हज़ार एक में इसको डाउ कंपनी अमेरिकन कंपनी को बेच दिया। अमेरिकन कंपनी बोल रहा है कि ये हमारा अभी जिम्मा नहीं है, यूनियन कार्बाइड कंपनी का जिम्मा है, मेरा जिम्मा नहीं है कुछ काम करने के लिए। तो जितना लेबर उतना लोग वहाँ थे मर गए और उनका ये नहीं हुआ। तो ये है। इसके बाद ये हो रहा, मज़ेदार बात यह है कि यहाँ का लेबर इंस्पेक्टर ने इंडिया टुडे ने बहुत बढ़िया स्टडी कराया, करीब पाँच पन्ने का बहुत अच्छा स्टडी करके बता, लेबर सुपरिटेंडेंट ये बताता है कि आप लोग बताए तो उसी को मैं दो सेफ्टी मेजर।
మేము మాకు ట్రేడ్ యూనియన్లు ఉన్నాయి, మాకు సంఘ సమాజం ఉంది అనేటటువంటి ఒక ధైర్యం వాళ్ళ కల్పించాలనేటువంటి ఉద్దేశంతో నేను ఇమ్మీడియట్లీ విశ్వప్రసాద్ అన్నకు ఫోన్ చేసి, అన్న ఇట్లా ఆడ కూర్చుందాం అని చెప్పేసి నేను పసునూరి గారు మేము కూర్చొని గద్దర్ గళం తరఫున ఒక నిరసన ప్రదర్శన జరగాలి. ఈ నిరసన ఎలా ఉండాలంటే ప్రభుత్వాన్ని కళ్ళు తెరిచేలా ఉండాలి, యాజమానుల కన్ను అందరినీ పిలవాలనేటువంటి ఉద్దేశంతో అన్ని సంఘాలను, ప్రజా సంఘాలను, దళిత సంఘాలను, లైక్ మైండెడ్స్ ప్రజా పోరాటాల్లో ఉన్నటువంటి సంఘాలను అన్నింటినీ ఇన్వైట్ చేసి పెద్ద ఎత్తున ఒక కలెక్టర్కు, కార్మిక శాఖకు ఒక ఇన్ఫర్మేషన్ చేయాలి, వాళ్ళకు ఒక థ్రిటనింగ్ చేయాలి మనం కార్మికుల తరపు నుంచి, కార్మిక వర్గం తరపు నుంచి అన్న ఉద్దేశంతో మరి మేము ఆ తలంపు చేశాము. మరి వాళ్ళ ఏదో పేరు మీద ఏదో చెప్తున్నారు విజయదశమి, అది ఏకాదశి అని చెప్పేసి, అది ఏకాదశి కాదు, సరైనటువంటి ఇన్ఫర్మేషన్ పోలేదు, సరైన వాళ్ళకు పోలేదు. ఈ సమావేశం ఉద్దేశంను అక్కడ వచ్చిన మిత్రులన్నా సదుద్దేశంతో ఏం అర్థం చేసుకోవాలంటే, మనం చేయాల్సింది యుద్ధం ఇక్కడ యజమానుల మీద, సర్కారు ఎవరు ఉంటే వాళ్ళ మీద. నా మిత్రుడు నేను వస్తూ వస్తా బిహెచ్ఎల్లో ఫోన్ చేసిన ఐఎన్టీయూసీ మిత్రుడు, ఆయన అపోజిషన్లో రా పోదామని అంటే, వాడు పోగానే మా పార్టీని తిడతారంటే, నువ్వు పార్టీ ఉంటే ఇప్పుడు తిడతాం, మరి ఆడు ఎవడు ఎవడు తిడతాడు, ఏదో ఒక సందర్భం వస్తుంది తిడతారు. మరి బిఎంఎస్ వాళ్ళు వస్తున్నారు, అన్ని సంఘాలలో వస్తున్నారు, రాకపోతే రాలేరని చెప్తాం, దాన్నే ఉంది. ప్రజలను ఆర్గనైజేషన్ చేసే శక్తి, దమ్ము, ధైర్యం.
ఒక ట్రేడ్ యూనియన్ స్ఫూర్తితో గద్దరన్న సమాజ మార్పు కోసం ఆరాటపడ్డాడు. హెచ్ఎంఎస్ సమాజం సోషలిజం రావాలని మనస్ఫూర్తిగా భావించే సంఘం. ఈరోజు ఈ సిగాచి అనే పరిశ్రమలో బ్లాస్టింగ్ వల్ల ముప్పై ఏడు మంది ప్రాణాలు కోల్పోయి తొమ్మిది మంది ఆచూకీ తెలియకుండా క్షతగాత్రులు ఎంతోమంది ఇంకా చికిత్స పొందుతూ ఉన్నారు. ఇట్లాంటి తెలంగాణ జిల్లాలో గల నాలుగు వేల ఫార్మా కంపెనీల్లో అనునిత్యం జరుగుతూ ఉన్నాయి. దాదాపు ఇప్పటి వరకు ఎనిమిది వందల ఇన్సిడెంట్లు దేశవ్యాప్తంగా జరిగినాయి. మన జిల్లాలో కూడా నెలకు ఏడు రోజులకు ఒకటి జరుగుతూ ఉన్నది యావరేజ్ తీస్తే. కాబట్టి ఎందుకు ఇది జరుగుతున్నాయి అంటే మన స్టేట్ చీఫ్ సెక్రటరీ రిపోర్టు ఆధ్వర్యంలో కమిటీ ఏమి ఇచ్చిందంటే వీళ్ళెవరు కూడా సేఫ్టీ నిబంధనలు పాటించట్లేరు, అట్లాగే మిషన్లు అవుట్డేటెడ్ మిషన్గా పనిచేస్తున్నారు, అలారం లేదు, అట్లాగే ఎంత ప ఎంత కలుపుతున్నారు ఏం కథ అనేది పర్యవేక్షణ లేదు. దానివల్ల ఈ ప్రాసెసింగ్ ప్రాబ్లం వల్ల రియాక్టర్ కాదు ఇది పేలింది, మొత్తం యూనిటే వెళ్ళడం వల్ల మూడు అంతస్తులు కూలి పడిపోయింది. కాబట్టి పెద్ద ఇన్సిడెంట్ జరిగింది. కాబట్టి ఎందుకు జరుగుతున్నాయి అసలు ఫార్మా కంపెనీలు అంటే రెండు వేల పద్దెనిమిది ఇరవై లోపల గత రాష్ట్ర ప్రభుత్వం రెండు పంతొమ్మిది G O number nineteen two sixty five జీవోలో ఇన్ ఈజీ డూయింగ్ బిజినెస్ అనే పేరుతోటి అసలు ఇన్స్పెక్షనే తీసేసింది. దాంతో pollution control board, labour department, factories inspector board కూడా విజిట్ చేయకుండా చేసేసారు. థర్డ్ పార్టీ ఇన్స్పెక్షన్ అంటే వాడు నచ్చిన వాడు ఆ బ్రోకర్ వచ్చి ఇచ్చినటువంటి సర్టిఫికేట్ తోటి మొత్తం కంపెనీలు నడుపుతున్నారు. దీనివల్ల ఈ విధ్వంసాలు జరుగుతున్నాయి. కాబట్టి పద్నాలుగు నాడు అన్ని ట్రేడ్ యూనియన్లు, ప్రజా సంఘాలు, దళిత సంఘాల ఆధ్వర్యంలో కలెక్టరేట్ ముట్టడి పెడుతున్నాం. జిల్లా మంత్రికి, రాష్ట్ర ముఖ్యమంత్రి, కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఖచ్చితంగా మొత్తం ఆ జీవోను రద్దు చేయాలి. టూ సిక్స్టీ ఫైవ్ అట్లాగే నైన్టీన్ జీవోను రద్దు చేసి మొత్తం అన్ని ఇన్స్పెక్షన్లు జరగాలి. అధికారుల పర్యవేక్షణ లోపల రిపోర్టు నివేదికలు ఇవ్వాలి. థర్డ్ పార్టీ అనేది తీసేయాలి, ఆ జీవోను రద్దు చేయాలి. అట్లాగే ఫార్మా కంపెనీలో సేఫ్టీని ఎన్ష్యూర్ చేయాలి. అట్లాగే ఈ కంపెనీలలో కార్మికులకు జరుగుతున్న అన్యాయం మొన్న ఎంఆర్ఎఫ్లో చూసిన మూడు వందలు తొలగిస్తే దిక్కు దివానం లేదు ఈ రోజు వరకు కూడా. G O gazette number six oblique two thousand sixteen ఒక నెల జీతం బోనస్గా ఇవ్వాలనేది ఎనిమిది వందల కంపెనీలో ఎవడు అమలు చేయట్లేడు. రెగ్యులరైజేషన్ అనేది అంతని ద్రాక్ష అయిపోయింది. ఇలా ఇలా తోషిబా, అరవిందో, మైలాన్, అలాగే ఈరోజు ఎంఆర్ఎఫ్ నాలుగు వేలు పదివేలు చేస్తున్న కంపెనీలో రెగ్యులరైజేషన్ అనే పదమే లేదు. అంబేద్కర్ గారు రాసిన article twenty one dignity of labour article fourteen అనేది తుంగలు దక్కుతున్నాయి. ఈ ప్రభుత్వాలు మొత్తం దాన్ని ధ్వంసం చేస్తున్నాయి. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం మేము. ఫ్యూచర్ లోపల పద్నాలుగు జరిగే ధర్నా ఆరంభం. ఈ జిల్లాలో ఉన్నటువంటి కార్మిక సంఘాలందరం కూడా దళిత సంఘాల ఐక్యంగా యుద్ధం చేస్తాం. కార్మికుల యొక్క పైన జారుతున్నటువంటి ఫార్మా కంపెనీల అమానుషాన్ని, యాజమాన్యాల అమానుషాన్ని ప్రతిఘటిస్తున్నాం ఐక్యంగా. ఇది ఈ దానికి ప్రజలందరూ కూడా మద్దతు ఇవ్వాలని సవినయంగా విజ్ఞప్తి.